Hello everyone, welcome to our channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే ఆలు సమోసా అయితే చేస్తున్నాను. క్రిస్పీగా అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం పిల్లలు వచ్చేసరికైనా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ ఆలు సమోసా కోసం అయితే పొటాటోస్ అయితే ఉడికించుకోవాలి. నేనైతే రెండు మీడియం సైజ్ పొటాటోస్ తీసుకొని అయితే ఈ విధంగా వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి అయితే ఉడికించుకుంటున్నాను. ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే మైదా పిండిని వేసుకొని దీంట్లోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని, అలానే వన్ స్పూన్ వరకు వాముని కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి చేయితో. ఈ విధంగా అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని పిండి అయితే కొంచెం గట్టిగానే తడిపెట్టుకోవాలి, మరీ లూజ్గా అవ్వద్దు. లూజ్గా అయితే సమోసా అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. సో పిండిని అయితే గట్టిగానే తడిపి అయితే పెట్టుకోవాలి. పైనుండి కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా తడిపి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుర్మా కోసం అయితే రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా కడాయి అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి ముందుగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలానే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు కారం అనేది ఉండకుండా బాగుంటుంది. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. మీ దగ్గర బఠానీ ఉంటే బఠానీ కూడా ఉడికించి అయితే వేసుకోండి. ఆలుతో పాటు ఉడికించి వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. క్యారెట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఆలుతోనే చేస్తున్నాను. ఇంకా మీ దగ్గర అవన్నీ ఉంటే వేసేసుకోండి. ఈ విధంగా పొటాటోస్ అయితే ఇందాకే ఉడికించి పెట్టుకున్నాను కదా, వాటిని అయితే స్మాష్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. దీంట్లోకి సరిపోయినంత సాల్ట్, అలానే గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ని కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి అయితే కారం కూడా ఏం వేయలేదన్నమాట, పచ్చిమిర్చి వేసాను కదా. ఈ విధంగా అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, అలానే అరచెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వలన టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా అరచెక్క నిమ్మరసం కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన అయితే పెట్టుకోవాలి. ఇంకా మనకైతే సమోసాలోకి అయితే ఆలు కుర్మా అనేది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సమోసా కోసం అయితే పిండి అయితే ఇందాకే తడిపి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ పిండిని తీసుకొని ఇంకా చిన్న చిన్నగా సేమ్ చపాతీలా అయితే చేసేసుకోవాలి. చపాతీలా చేసేసుకొని ఇంకా హాఫ్కి కట్ చేసుకొని నేనైతే సమోసా సైజ్ అనేది అయితే పెద్దగానే చేస్తున్నాను. మీకు చిన్నగా కావాలనుకుంటే పిండి కొంచెం తక్కువగా తీసుకొని చేసుకోండి. నేనైతే ఈ విధంగా పెద్దగానే చేసుకొని మధ్యలోకి అయితే కట్ చేసుకొని ఈ విధంగా రెండు సమోసాల్లో అయితే చేస్తున్నాను అనమాట.
చూడండి, సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగానే ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చేయితో మంచిగా ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఇంకో హాఫ్ని తీసుకొని ఈ విధంగా చేసేసుకొని మధ్యలో అయితే ఆలు కుర్మా అయితే ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, ఆలు కుర్మా పెట్టేసి ఇంకా ఎడ్జెస్లో కొద్దిగా వాటర్ తడుపుకొని ఇంకా చేయితో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే ఇంకా మనకైతే సమోసాలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. అన్ని సమోసాలను అయితే సేమ్ ఇదే విధంగా చేసేసుకొని ఇంకా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా అన్ని సమోసాలను చేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సమోసాలను డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపోయినంత ఆయిల్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే పెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఆయిల్ కూడా ఎక్కువగా హీట్ అవ్వకముందే ఇంకా సమోసాలని వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే సమోసా మంచిగా కాలుతుంది, కలర్ కూడా బాగా వస్తుంది. హై ఫ్లేమ్లో ఉంచితే అయితే వెంటనే కలర్ వచ్చేస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే చాలా క్రిస్పీగా కూడా అవుతాయి. సో అందుకని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని అయితే సమోసాలని ఫ్రై చేసుకోవాలి. ఇంకా సమోసా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలిన పిండితో ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేశాను. ఈ విధంగా ఫ్రై చేసుకొని తింటే ఇవి కూడా చాలా బాగుంటాయి టేస్టీగా. ఇంకా వీటిని కూడా ఫ్రై చేసేసి అయితే తీసుకున్నాను అనమాట పక్కన. ఇంకా మన సమోసాలోకి అయితే గ్రీన్ చిల్లీని మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని ఇంకా ఫ్రై చేసుకొని పైనుండి సాల్ట్ వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఈ విధంగా సమోసాలు చేసి వాళ్ళకైతే సర్ప్రైజ్ ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఈరోజు వీడియో మాత్రం ఇదనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe to my channel.